హరియాణాలో అధికార బీజేపీ వరుసగా మూడోసారి అధికారం చేపట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు భిన్నంగా ఆ పార్టీ ఆధిక్యం కనబరుస్తోంది. ఫరీదాబాద్లో మొదటి ఫలితం వెలువడగా బీజేపీ అభ్యర్థి గోయల్ గెలుపొందారు. ఎన్నికల సంఘం ప్రకటించిన లెక్కల ప్రకారం మెజారిటీ మార్కు కంటే ఎక్కువ స్థానాల్లో కమలం పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఆరంభంలో ఆధిక్యం కనబరిచిన కాంగ్రెస్ తర్వాత వెనుకబడింది. హరియాణాలో వరుసగా మూడోసారి డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఫరీదాబాద్లో మొదటి ఫలితం వెలువడగా బీజేపీ గెలుపొందింది. అక్కడ ఆ పార్టీ అభ్యర్థి విపుల్ గోయల్ తన ప్రత్యర్థి కాంగ్రెస్కు చెందిన లఖన్ కుమార్ సింగ్లాపై విజయం సాధించారు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు పూర్తి భిన్నంగా కమలం పార్టీ ఆధిక్యం కనబరుస్తోంది. ఎన్నికల సంఘం ప్రకటించిన లెక్కల ప్రకారం మెజార్టీ మార్కు కంటే ఎక్కువ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు విజయం దిశగా దూసుకుపోతున్నారు. ఆరంభంలో ఆధిక్యం కనబరిచిన కాంగ్రెస్ తర్వాత రెండో స్థానానికి పరిమితమైంది. హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని లాడ్వా నియోజకవర్గంలో ఆరంభం నుంచి ఆధిక్యం కనబరుస్తున్నారు. అంబాలా కంటోన్మెంట్ నుంచి పోటీ చేస్తున్న బీజేపీ సీనియర్ నేత మంత్రి అనిల్ విజ్ తన ప్రత్యర్థి కంటే వెనుకున్నారు. మాజీ సీఎం కాంగ్రెస్ సీనియర్ దీపిందర్ సింగ్ హుడా గర్హి సంప్లా కిలోయ్ స్థానంలో ముందంజలో ఉన్నారు. ఆ పార్టీకే చెందిన మరో సీనియర్ నేత P C C chief Uday Bhan S C reserved స్థానం హోదల్లో ఆధిక్యంలో సాగుతున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఆ పార్టీ సీనియర్ నేత రణదీప్ సుర్జేవాలా తనయుడు ఆదిత్య సుర్జేవాలా కైథాన్లో జులానా నుంచి బరిలో నిలిచిన మాజీ రెజ్లర్ కాంగ్రెస్ అభ్యర్థి వినేష్ ఫొగాట్ మళ్లీ ఆధిక్యంలోకి వెళ్లారు. హిసార్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన పారిశ్రామికవేత్త బీజేపీ ఎంపీ నవీన్ జిందాల్ మాతృమూర్తి సావిత్రి జిందాల్ ఆధిక్యంలో ఉన్నారు. బీజేపీ నేత దుష్యంత్ చౌతాలా ఉచాన్ కలాన్ స్థానంలో వెనుకబడ్డారు. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి బ్రిజేందర్ సింగ్ ఆధిక్యంలో ఉన్నారు. జేజేపీకి చెందిన మరో నేత దిగ్విజయ్ సింగ్ చౌతాలా వెనకంజలో ఉన్నారు. హరియాణాలో బీజేపీ గెలుపు దిశగా సాగుతుండటంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగాయి. బీజేపీ కార్యకర్తలు మిఠాయిలు పంచారు. బాణసంచా కాలుస్తూ నృత్యాలు చేశారు. హర్యానా ప్రజలు మరోసారి ప్రధాని మోదీ నాయకత్వాన్ని బలపర్చారని సంతోషం వ్యక్తం చేశారు.